వైసీపీ పాలనలో రాయలసీమలోని సాగునీటి ప్రాజెక్టులన్నీ పడకేశాయి. రిజర్వాయర్లను నింపే అవకాశమున్నా పట్టించుకోకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గతి తప్పిన పాలనను గాడిన పెట్టిన కూటమి సర్కారు సాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించింది. గోదావరి బనకచర్ల అనుసంధానంతో రాయలసీమను సస్యశ్యామలం చేయాలన్న సీఎం చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా కొన్ని ప్రాజెక్టులకు అడుగులు పడుతున్నాయి. నంద్యాల జిల్లాలోని అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఆధునికీకరణకు నిర్ణయించారు. ఫలితంగా కడప జిల్లాలోని రాజోలి జలాశయానికి గ్రావిటీ ద్వారా నీరందించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
2019 డిసెంబర్ 23న అప్పటి సీఎం జగన్ కడప జిల్లా పెద్దముడియం మండలంలోని రాజోలీ జలాశయానికి శంకుస్థాపన చేశారు. అంతటితోనే తమ పని అయిపోయిందన్నట్లు చేతులు దులిపేసుకున్నారు. ఫలితంగా సాగునీరందక అన్నదాతలు అవస్థలు పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత ప్రాజెక్టులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. అయితే రాజోలీ జలాశయం నిర్మించడానికి ముందు నంద్యాల జిల్లా మిడుతూరు మండలంలోని అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను బాగు చేయాలని నిర్ణయించింది. అలగనూరు రిజర్వాయర్ కొన్నాళ్లుగా అస్తవ్యస్తంగా ఉంది. మట్టికట్టలు తెగిపోయి రివిట్మెంట్ దెబ్బతింది. దీనికి మరమ్మతులు చేస్తేనే రైతులకు ఎక్కువ ఉపయోగం ఉన్నందున ఆ దిశగా చర్యలు చేపట్టింది. అలగనూరు జలాశయం ఆధునికీకరణపై స్థానిక ఎమ్మెల్యేలు దృష్టి సారించారు. అలగనూరు రిజర్వాయర్ గురించి ఇప్పటికే అసెంబ్లీలో ప్రస్తావించారు. మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య ఇటీవల వెళ్లి ప్రాజెక్టు స్థితిగతులను పరిశీలించారు. అలగనూరు రిజర్వాయర్ను పూర్తి చేయడానికి 36 కోట్ల రూపాయలతో అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి పంపారు. ప్రాజెక్టు ఆధునికీకరణ ఆవశ్యకతను పుట్టా సుధాకర్ యాదవ్ సీఎం చంద్రబాబుకు వివరించారు.
కడప జిల్లా డ్రింకింగ్ పర్పస్ కానీ తాగునీటికి సాగునీటికి పనికొచ్చే ప్రాజెక్ట్ ఏదంటే అలగనూరు రిజర్వాయర్. ఈ జగన్మోహన్ రెడ్డి కుందు నది ఎడల్పు చేసానికి 2000 కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టింది. కానీ ఇక్కడ ఓన్లీ ఒక 5-6 కోట్లు ఖర్చు పెట్టింటే అయిపోయింది. ఇంత సమస్య ఉండేది కాదు. టోటల్గా 250 మీటర్లు డ్యామేజ్ అయింది. దీని ఇంకా కొద్ది ఒక 100-150 మీటర్లు ఇంకా మళ్ళీ కొంచెం డ్యామేజ్ అవుతుంది. దానికి 650 మీటర్లు టోటల్గా రిపేర్ చేస్తే కన్నా ఇంకా ఫ్యూచర్లో కూడా ఎటువంటి పరిస్థితి లేకుండా పోతాయని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా అధికారులందరూ 36 కోట్లతో ఎస్టిమేట్ చేసి పంపించారు. ఇది కంప్లీట్ అయిన తర్వాత దీని వాటర్ను సీదా రాజుల ఆనకట్ట, ఇక్కడి నుంచి 120 కిలోమీటర్ దూరంలో రాజుల ఆనకట్ట ఉంది. అక్కడికి నీళ్లు నింపితే ఆ రాజుల ఆనకట్ట ద్వారా సుమారు 92,000 ఎకరాలు ఇరిగేటెడ్ చేసేందుకు రైతాంగానికి అవకాశం ఉంది.
కేసీ కెనాల్ గ్రావిటీ ఫోర్స్తో ఉన్నటువంటి ఏకైక ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే ఓన్లీ అలగనూరు రిజర్వాయరే. దీనికి ఆనాడు 2019లో ఎస్టిమేట్ చేసి టెండర్ దశకు వచ్చినటువంటి దాన్ని మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ టెండర్ 2.5 కోటిని 4 కోట్లకు పెంచుకున్నారు. వాళ్ళ నాయకులు తినాలని చెప్పేసి పెంచుకున్నారు. పని వర్క్ మొదలుపెట్టి అక్కడితో ఉండింటే కూడా ఏమయ్యేది కాదు. అది సరే బండి వేసుకొని కొంత వాటర్ స్టోరేజ్ చేసుకొని పని జరిగారు. కానీ వాళ్ళు అంతా కదిలించి వదిలిపెట్టిన తర్వాత మొత్తం అంతా సీప్లెస్ అయితే వచ్చేసింది. కేవలం ఆనాడు ఒక 5 కోట్ల నుంచి 6 కోట్లు గిన వెచ్చించింటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. మా ప్రాంతానికి సంబంధించి నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి కొన్ని గ్రామాలకు తాగునీటి అవసరాలకు వస్తుంది, మత్స్యకారుల జీవనోపాధి ఉంటుంది, కొంత ఇరిగేటెడ్ ల్యాండ్ కూడా మాకు అందుబాటులో వస్తుంది. కానీ 90% కడప జిల్లాకే ఉపయోగం ఉంది. దీన్ని త్వరలోనే అనుమతులు వస్తాయని ఆశిస్తున్నాం.
అలగనూరు నుంచి 120 కిలోమీటర్ల దూరంలోని రాజోలి ఆనకట్టకు గ్రావిటీ ద్వారా నేరుగా సాగునీరు అందనుంది. అలగనూరు నుంచి 400 మీటర్ల దూరంలోని కుందూ నదికి నీటిని మళ్లిస్తే రాజోలి ఆనకట్టకు నీరు చేరి వాటి ద్వారా కేసీ కెనాల్ పరిధిలోని 92,000 ఎకరాల ఆయకట్టుకు నీరందుతుందని ఇంజనీర్ల అంచనా. రాజోలి జలాశయం నిర్మించాలంటే 1500 కోట్లు కావాలని అంచనా. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక భారం అధికమయ్యే అవకాశం ఉండటంతో కేవలం 36 కోట్ల రూపాయలతో అలగనూరును ఆధునికీకరిస్తే రాజోలీకి ఎలాంటి అవంతరాలు లేకుండా నీరందించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. రిజర్వాయర్ పనులకు సంబంధించి దస్త్రం రాష్ట్ర ఆర్థిక శాఖ వద్ద ఉన్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి.
రాజోలి ఆనకట్ట కింద రబీ సమ్మర్ సీజన్లో నీళ్లు అందుబాటులో ఉండవు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఒక రిజర్వాయర్ కట్టి ఇది వర్షాకాలంలో దీన్ని నింపుకొని పెట్టుకొని సమ్మర్లో ఎప్పుడన్నా దీనికి రబీ సీజన్లో ఆ బిలో రాజోలి ఆనకట్ట కింద స్టెబిలైజేషన్ కోసం 92,000 ఎకరాల స్టెబిలైజేషన్ కోసం అని దీన్ని ప్లాన్ చేసి కట్టారు. ఇక్కడ ఇంతకుముందు ఒక సల్లవాగు అని ఒక పోతాను, వాగు వల్ల దానికి ఫౌండేషన్ సరిగ్గా లేని దానివల్ల ట్రీట్మెంట్లో కూడా ఇది స్లిప్ అయిపోయింది. దీనికోసం రెక్టిఫై చేసి ఇప్పుడు మనం దీన్ని మొత్తం టోటల్గా ఒక 600 మీటర్స్ని ఇది మొత్తం ట్రీట్మెంట్ చేసే దానికోసం, ఇంప్రూవ్మెంట్ చేసే దానికోసం అని చెప్పేసి 36 crores estimate చేసి పంపించాము. ఫైనాన్స్లో ఉంది. ఇమీడియట్గా ఈ ఇయర్లోనే శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ అయిన తర్వాత విత్ ఇన్ 6 మంత్స్లో దీన్ని కంప్లీట్ చేస్తాం. పక్కనే కుందూరు రివర్ ఉంది 400 మీటర్లో. ఆ కుందుకు వదిలేస్తాం మనం. వదిలేస్తే కుందు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతాం గ్రావిటీతోనే.
ప్రభుత్వం నుంచి అనుమతులు వస్తే రెండేళ్లలో అలగనూరు రిజర్వాయర్ పనులు పూర్తి చేసి కడప జిల్లాలోని కేసీ ఆయకట్టుకు నీరందించేందుకు అవకాశం ఉంది. వీలైనంత త్వరగా రిజర్వాయర్ను ఆధునికీకరించి సమృద్ధిగా నీరందించాలని రైతులు కోరుతున్నారు.
గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రిజర్వాయర్ డ్యామేజ్ అయిందనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుండి ఈ రిజర్వాయర్కి వాటర్ సప్లై లేదు. ఆ పొలాలకు నీటి సదుపాయం లేక కేవలం వర్షాధారం కిందనే ఒక పంటనే సాగు చేసుకుంటున్నాం. ఆధారపడి బతుకున్నందుకు మాకు చాలా వరకు నష్టం వస్తుంది సార్.
మన గత ప్రభుత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలన సాగించి 2.5-3 కోట్లలో అయిపోయే ప్రాజెక్టుని ఈరోజు రాష్ట్రంలోనే 36 కోట్లు ఖర్చు పెట్టేదగ్గ విషయం డబ్బు ప్రజాధనం కొల్ల చేసినాడు.
ఈరోజు ఈ కట్ట తెగిపోయిన వలన ఇన్ని 5 సంవత్సరాలు లేట్ చేసేందుకు కూడా ఈ కట్టనే కాదు, మొత్తం కట్టనే మొత్తం రిజర్వాయర్ కట్ట కూడా డ్యామేజ్ అవుతుందని మేమంతా ఒక ఆందోళన చెందుతున్నాం. మళ్ళీ ఈరోజు ఎన్డీఏ కూటమిలో తెగిపోయిందని కూడా అంత తొందరలో యుద్ధ ప్రాతిపదికన తయారు చేస్తారని తెలియజేస్తున్నాను.